Hello friends, welcome back to our channel. Two thousand fifty five Tata Tiago ఈవీని భారత మార్కెట్లో విడుదల చేశారు. దీన్ని రెండు వేల రెండు వేల ఐదు భారత్ మొబిలిటీ ఎక్స్పోలో ప్రదర్శించాలని భావిస్తున్నారు. టాటా టియాగో ఈవీ రెండు వేల రెండు వేల ఐదులో పలు కొత్త ఫీచర్లను టాటా మోటార్స్ జోడించింది. స్వల్ప కాస్మెటిక్ మార్పులను కూడా చేసింది. ప్లాట్ఫార బేస్లలో ఎటువంటి మార్పులు లేవు. Two thousand twenty five Tata Tiago ఈవీలో L E D head lamp plus సెట్తో పాటు కొత్తగా రీ డిజైన్ చేసిన గ్రిల్ ఉంటుంది. ఫ్రంట్ డోర్లకు కొత్త ఈవీ బ్యాడ్జింగ్ను తీసుకొచ్చా రూ. అదనంగా ఇందులో రీడిజైన్ చేసిన ఫోర్టీన్ వీల్ కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న కలర్స్కు తోడు Supernova Copper, Chilli Lime, Arizona Blue అనే మూడు కొత్త రంగుల్లో twenty seventy five model Tiago E V లభిస్తోంది. Daytona Grey, Signature Teal, Pristine White అనే మూడు రంగులను కొనసాగించారు. ఇంటీరియర్ ఇప్పుడు డ్యూయల్ టోన్ కలర్ థీమ్తో పూర్తయింది. సెంటర్ కన్సోల్ వైర్లెస్ ఆండ్రాయిడ్ ఆటో మరియు యాపిల్ కార్ ప్లేతో కొత్త ప్రీ స్టాండింగ్ టూ ట్వంటీ ఫైవ్ అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫో టైన్మెంట్ సిస్టంతో రీడిజైన్ చేయబడింది. ప్రకాశవంతమైన టాటా లోగోతో కొత్త టూ స్పోక్ స్టీరింగ్ వీల్ కూడా ఉంది. ఇది కాకుండా టియాగో ఈవీలో Tata Motors electronic stability control, updated updated driver display, H D rear parking camera వంటి సెక్యూరిటీ ఫీచర్లను జోడించింది. Two thousand two thousand five Tiago E V X E, X T వేరియంట్ల ధరలు ఇప్పటికీ ఎనభై తొమ్మిది లక్షలున్నాయి. ఎక్స్టీఎల్ఆర్ ధర ఇప్పుడు పద్నాలుగు వేలు పెరిగి పద్నాలుగు లక్షలుగా ఉంది. ఎక్స్జెడ్ ప్లస్ వేరియంట్ను టాటా మోటార్స్ నిలిపివేసింది. X Z Plus Tech Lux L R variant ధర పద్నాలుగు వేలు పెరిగింది. దాంతో ఇప్పుడు దీని ధర నూట ముప్పై లక్షలకు చేరుకుంది. ఇందులో rotary dial I T P M S, follow me home head lamp, cool globe locks, automatic వైపర్లు మరియు హెడ్ ల్యాంప్స్, స్టార్ట్ స్టాప్ మరియు క్రూజ్ కంట్రోల్ కోసం పుష్ బటన్ వంటి ఇతర ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. టాటా మోటార్స్ టాటా టిగోర్, టాటా టియాగోలను కూడా అప్డేట్ చేసింది. ఈ రెండు వాహనాలు కొత్త రంగులతో అప్డేటెడ్ ఇంటీరియర్స్తో వస్తున్నాయి. హైట్ అడ్జస్టబుల్ సీట్, క్యాబిన్లో ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది. Illuminated steering wheel, twenty five five అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, ఆ L E D head lamp, cruise control, T P M S, కొత్త రియర్ కెమెరాను టాటా టిగోర్, టాటా టియాగోలకు జోడించింది. ఇది ఇలా ఉంటే భారతీయ మార్కెట్లో అత్యంత సురక్షితమైన car, five star safety rating పొందిన వాహనాల జాబితాలో ఒకటైన టాటా పంచ్ తాజాగా అమ్మకాల్లో అరుదైన రికార్డును కై వశం చేసుకుంది. కేవలం నాలుగు సంవత్సరాల్లో ఏకంగా ఐదు లక్షల సేల్స్ మైలురాయిని దాటేసింది. టాటా పంచ్ టూ థౌజండ్ ఇరవై ఒక్కను అక్టోబర్లో ప్రారంభమైంది. అప్పట్నుంచి ఇప్పటి వరకు మొత్తం రెండు వేల నాలుగారు డెబ్బై తొమ్మిది మంది దీనిని కొనుగోలు చేసినట్లు సమాచారం. రెండు వేల ఒకటిలో ఇరవై రెండు వేల ఐదు వేల డెబ్బై ఒకటి యూనిట్లు.
ఇరవై ఒకటిలో పంది వేల ఎనిమిది వందల తొంభై ఐదు యూనిట్లు, రెండు వేల ఎనభై రెండు యూనిట్లు, రెండు వేల ఎనభై రెండు యూనిట్లు, రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై రెండు వేల ముప్పై ఒకటి యూనిట్ల సేల్స్ జరిగాయి. అంతేకాకుండా గత ఏడాది ఎక్కువ మంది కొనుగోలు చేసిన కారుగా కూడా ఓ హిస్టరీ క్రియేట్ చేసింది. సింపుల్ డిజైన్, లేటెస్ట్ ఫీచర్స్ కలిగిన ఈ కారు కావలసినన్ని సేఫ్టీ ఫీచర్స్ పొందింది. ఇది ప్రస్తుతం పెట్రోల్, సిఎన్జి, ఎలక్ట్రిక్ రూపాల్లో అమ్మకానికి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.